నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండమ్మా. చూడండి నాన్న, మరుగు మందు తయారు చేసుకున్నాము పౌడర్ రూపంలో. అంటే మనం రెండు రకాలుగా తయారు చేసుకుంటాం, పౌడర్ కానీ లిక్విడ్ కానీ. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి అన్న. పౌడర్ కావాలంటే పౌడర్ ఇస్తాం, లిక్విడ్ కావాలంటే లిక్విడ్ ఇస్తాం. లిక్విడ్ అంటే బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పూసేది లేదా చల్లేది. పౌడర్ అంటే తినే తాగే దాంట్లో, పులుపు లేని దాంట్లో, చికెన్లో, మటన్లో, కూల్ డ్రింక్స్లో, స్వీట్లలో కల్పించేది నాన్న. మనకి ఏది వీలుంది అది తీసుకున్నాను, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. కేవలం మూడు రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాన్న. ఒక్క మాటలో చెప్పాలంటే మన చుట్టూ కుక్కలా తిరుగుతుంటారు, మన కాళ్ళ దగ్గర కూర్చుంటారు అమ్మ. ఈ మందు ఎవరికి పెట్టాలంటే మన మాట ఎవరైతే వినాలనుకుంటున్నాం అంటే అత్త కోడల సమస్యలతో బాధపడుతున్నవారు కానీ, భార్యాభర్తల సమస్యలతో బాధపడుతున్నవారు కానీ, ప్రేమికులు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకి ఈ మందు పెట్టేస్తే చాలు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. కేవలం మూడు రోజులు మన చెప్పు చేతులు.